జై శ్రీరామ్ నేను రేజిటి వేణురేజిటి ఛానల్ కి స్వాగతం ఈ రోజు మనం ధనుర్మాస వ్రతంలో ఇరవై ఒకటవ పాసురం దాని భావం గురించి తెలుసుకుందాం மாத்தே பால் சுள் பெரும் அருங்கி நுழாய் தோத்தமாய் நின்ற சுடரே தூயலாய் மாத்தா ரணக்கு வலுதுலந்து உண்ணுவாசற்கன் ஆத்தாது வந்து உன்னடி பனையுமா போலே போத்தியாம் வந்தோ புகழந்தேல ஆண்டால் திருடர்களேரன் ఒదు క్రింద పెట్టిన కొండలు చకచకా నిండి పొంగి పొడినట్లు స్రవించపాలుగల లెక్క కందని బలిష్టమైన ఆవులను కలిగినట్టి నందగోపాని కుమార రత్నమా మేలుకొనవయ్యా దృఢమైన ప్రమాణములు పరబ్రహ్మ పరబ్రహ్మస్వరూపమా ఆశ్రితులను రక్షించుడి ఎందు దృఢమైన ప్రతిజ్ఞ గల మహామహిమ సంపన్నుడా నీ రూపము వాక్కులకు మనస్సుకు గోచరించినదైనది భక్తులమైన మమ్మలను అనుగ్రహించుటకై దివ్య మంగళ విగ్రహముగా ధరించినవాడా శత్రువులు నీ యొక్క పరాక్రమునకు దాసులైన వాకట నిలిచి నీ పాదార విందములను ఆశ్రయించినట్లు మేము నిన్ను విడవజాలక నీ చే స్తుతించుచు నీకు మంగళాశాసమును చేయుటికై వచ్చి ఉన్నాము జై శ్రీమన్నారాయణ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి శుభం జై